తాను సెలవిచ్చినటువంటి మాటలను ఒకడు గైకొనుట వలన దేవుడు సంతోషిస్తాడట. దేవుణ్ణి ఎలా సంతోష పెట్టగలమంటే ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా, ఆయన చెప్పిన మాటను విని దాని చొప్పున నడవటం మొదలుపెట్టుట ద్వారా మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఇంకా దేన్ని బట్టి సంతోషపడతాడు?
ఆలోచించుము.
గమనించు ఒక నిమిషం, ఇందులో ఒక అంశం ఉంటుంది, ఎవరైనా రాసుకోవచ్చు, ఇది ఎక్కడన్నా మీరు మాట్లాడడానికి కూడా ఉపయోగపడిద్ది. దేవుడు ఇంకా దేని దేన్ని బట్టి సంతోషపడతాడంటే, మొట్టమొదటిది ఆయన ఆజ్ఞలను విని గైకొనుట ద్వారా దేవుడు సంతోషపడతాడని ఇక్కడ ప్రవక్త అయిన సమూయేలు చెప్పాడు. అలాగే కీర్తనల గ్రంథంలో కృపను వేడువారి యందు దేవుడు ఆనందించును అన్నాడు. అర్థమైందా? తన నీతిని ప్రదర్శించేవాడి యందు దేవుడు ఆనందించడు, కానీ దేవుని కృపయే గొప్పది. నేను నీతిగా బతికినప్పటికీ మా నీతి క్రియలన్నీ మురికి బట్టలు తండ్రి, నీ కృపయే మాకు ఆదరణ, ఆనందం, ఆశ్రయం ప్రభువా అని కృపను వేడుకునే వారి యందు ఆయన ఆనందిస్తాడని కీర్తనల గ్రంథము 147వ కీర్తన, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. ఒకసారి చూస్తారా? దొరికిందా మీకు? వచనం కూడా చెప్పాలా?
11వ వచనం, 147వ కీర్తన 11వ వచనం.
గుర్రముల నరులందలి బలమునానందించడు, కృపను వేడు వారిలో సంతసించువాడని. దేవునికి మహిమ. దేవుడు దేన్ని బట్టి సంతోషపడతాడు? కృపను వేడు వారి యందు, కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఆనందించువాడై ఉంటాడు. ఏమంటే ఎవరిష్టులు దేవునికి? ఆయనను సమీపించి ఆయన మాట వినేవాళ్ళంటే ఆయనకి ఇష్టం, వాళ్ళని బట్టి సంతోషపడతాడు. రెండవది, ఆయన కృపను నిరంతరం వేడుకునే వాళ్ళంటే ఆయనకి ఇష్టం, వారి యందు సంతోషపడతాడు. మూడవది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీ పత్రిక 11:6. ఎవరి హృదయం నిండా దేవుని అందలి విశ్వాసము కనపరుస్తారో, కలిగి ఉంటారో వారు ఆయనకి ఇష్టలు, వారి యందు ఆయన సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరి యందు సంతోషిస్తాడు? మూడు సంగతులు చెప్పాను. మొట్టమొదటిది, సమీపించి ఆయన ఆజ్ఞలను విని గైకొనే వాళ్ళ విషయంలో ఆయన సంతోషపడతాడు. కృపను వేడుకునే వారి యందు సంతోషపడతాడు. మూడవది, విశ్వాసము గల హృదయాలను బట్టి దేవుడు సంతోషపడతాడు. కాబట్టి ఇది మీరు